ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బృహస్పతి కుబేర యోగాన్ని ఇవ్వబోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మూడు రాశుల వారికి అపారమైన సంపద లభిస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిశాస్త్ర గణనల ప్రకారము దేవగురువు బృహస్పతి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు తన ఉచ్చ రాశిలో ఉంటాడు. కొన్ని రాశులపై ప్రత్యేక ఆశీర్వాదాలను కురిపిస్తాడు. ప్రతి పనిలో విజయం సాధిస్తాడు. బృహస్పతి ఉచ్చరాశిలో ఉంటూ అద్భుతమైన కుబేర యోగం ఇచ్చాడు. ఈ యోగం ప్రభావంతో అపారమైన సంపద పొందుతున్న రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వేద జ్యోతిష్ శాస్త్రం ప్రకారము గ్రహాలు, రాశి, నక్షత్రాలు మార్పుల కలయిక కారణంగా జాతకంలో అనేక రాజయోగాలు ఏర్పడతాయి. రాజయోగం మనిషికి సంపద, ఆనందం, అదృష్టం, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. మనిషి జీవితంలో దేనికి లోటు ఉండదు. సుఖాలు, విలాసాలతో జీవితం గడిచిపోతుంది. అలాంటి వ్యక్తి ఉద్యోగము, వ్యాపారములో అపారమైన విజయాన్ని పొందుతాడు. సమాజంలో కీర్తి, గౌరవం వ్యాప్తి చెందుతుంది. వ్యక్తి జీవితంలో మంచి స్థానాన్ని సాధిస్తాడు. జాతకంలో కుబేర రాజయోగం ఏర్పడటం కూడా చాలా శుభప్రదంగా, ఫలప్రదంగా పరిగణిస్తారు. ఈ యోగాలను రూపొందించడం ద్వారా ఒక వ్యక్తి అపారమైన సంపదకు యజమాని అవుతాడని నమ్ముతారు. కుబేర యోగం ఎప్పుడు ఏర్పడుతుంది? జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము బృహస్పతి మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కుబేర యోగాన్ని ఏర్పరుస్తుంది. జాతకంలో రెండవ, పదకొండవ గృహాల అధిపతులు వారి సొంత రాశిలో లేదా ఉన్నతమైన రాశిలో ఉన్నప్పుడు కుబేర యోగం ఏర్పడుతుంది. రెండవ, పదకొండవ గృహాల ప్రభువుల మధ్య రాశిచక్ర సంకేతాల పరస్పర మార్పిడి లేక సంయోగం ఉండాలి. కొన్ని రాసుల వారు ఈ యోగము శుభ ఫలితాల నుండి అద్భుతంగా ప్రయోజనం పొందుతారు. వస్తు సౌఖ్యాలు, సంపదలు పెరుగుతాయి. వీరు ప్రతి రంగములో ఆశించిన విజయాన్ని పొందుతారు. జీవితంలోని ప్రతి మలుపులో అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు వరకు బృహస్పతి ఏ ఏ రాశుల వారికి అనుగ్రహం ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము.
మేషరాశి. మేషరాశి వారికి కుబేర యోగం చాలా శుభప్రదం అవుతుంది. దీని శుభ ప్రభావం వల్ల సమాజంలో మీ పేరు ప్రసిద్ధి చెందుతుంది. సమాజంలో మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ధనం, ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. మీరు భౌతిక సుఖాలను పొందుతారు. జీవితంలో దేనికి లోటు ఉండదు. పాపులారిటీ పెరుగుతుంది. జీవితంలో ఆనందం ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కుబేర యోగము అదృష్టం తలుపులు తెరుస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో విపరీతమైన లాభం ఉంటుంది. డబ్బు ఆదా చేసుకునేందుకు చాలా అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశము ఉంటుంది. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. మీ కలలన్నీ నిజం అవుతాయి. విలాసవంతమైన జీవనశైలిని ఆస్వాదిస్తారు. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. బృహస్పతి ఉచ్చరాశిలో ఉండటం వల్ల మీకు అపారమైన సంపదకు యజమానిగా మారవచ్చు. సింహరాశి. సింహరాశి వారికి బృహస్పతి ఉచ్చరాశిలో ఉండటము ఒక వరం కంటే తక్కువేమీ కాదు. బృహస్పతి వృషభ రాశిలో ఉన్నంతకాలము మీ అదృష్ట నక్షత్రాలు నక్షత్రాలు ప్రకాశిస్తూనే ఉంటాయి. ప్రతి పనిలో మీకు సహకారం అందుతుంది. సమాజంలో ప్రత్యేక గుర్తింపు ఏర్పడుతుంది. కెరియర్లో పెద్ద విజయాలు సాధిస్తారు. కుబేర యోగం మీకు వివిధ వనరుల నుండి సంపదను తెస్తుంది. జీవితంలో సుఖాలకు, సౌకర్యాలకు లోటు ఉండదు. కష్టపడి పని చేస్తే ఫలితం ఉంటుంది. మీరు డబ్బు సంపాదించే నైపుణ్యాన్ని పొందుతారు. గొప్ప జీవితాన్ని గడుపుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching.